అందరికీ నమస్కారం. వినాయక చవితి వచ్చేస్తోంది కదా, అంటే పూజలు, సంబరాలు, లడ్డూలు.
అవును, ఆ సందడే వేరు.
ఆ దాంతోపాటే గుర్తొచ్చేది తప్పకుండా చెప్పుకునే కథ, గణపతికి చంద్రుడికి మధ్య జరిగిన ఆ సంఘటన. చిన్నప్పట్నుంచి వింటూనే ఉన్నాం.
కరెక్ట్. దాదాపు ప్రతి ఇంట్లోనూ వినాయక చవితి పూజలో అది కంపల్సరీ. కథ వినడం గానీ చదవడం గానీ అదొక ఆనవాయితీ అయిపోయింది.
అయితే ఈరోజు మనం ఈ కథను మామూలుగా కాకుండా కొంచెం లోతుగా చూద్దామా? అంటే దీని వెనుకేమైనా ఆ, శాస్త్రీయాంశాలు లేక సాంస్కృతిక కారణాలు ఏమైనా ఉన్నాయేమో.
హ్మ్.
మన దగ్గర ఉన్న సమాచారం, అంటే వినాయక చంద్రకథ విజ్ఞానం సంస్కృతి తత్వం ఆధారంగా వీటిని కొంచెం విశ్లేషిద్దాం. మన ఉద్దేశం కథ చెప్పడం కాదు, దానిలో ఉన్న వేరే యాంగిల్స్, అంటే ఆ సందేశమేంటి అనేది అర్థం చేసుకోవడం.
చాలా మంచి ఆలోచన. తప్పకుండా. ముందు మనం కథ ఏంటో క్లుప్తంగా గుర్తుచేసుకుందాం.
సరే.
ఆ తర్వాత మీరు చెప్పినట్టు ఆ విశ్లేషణలోకి వెళ్దాం. అంటే సైంటిఫిక్గా, సైకలాజికల్గా, ఇంకా హెల్త్ పరంగా. ఆ తర్వాత తాత్వికంగా కూడా దీని అర్థాలేంటో చూద్దాం.
బాగుంది.
ఆఖరికి ఈ రోజుల్లో ఈ కథకి ఉన్న రెలవెన్స్ ఏంటి, అది చర్చిద్దాం.
పర్ఫెక్ట్. సరే, మరి మొదలు పెడదాం. అసలు కథ ఏంటి? ఏం జరిగింది ఆ రోజు?
అయితే ఒక వినాయక చవితి రోజులన్నమాట. గణపతి బాగా, అంటే కడుపు నిండా ఉండ్రాళ్ళు, మోదకాలు అన్నీ తిని రాత్రిపూట తన వాహనముంది కదా, మూషికం, దానిమీద ఎక్కి ఇంటికి వెళ్తున్నాడు.
ఓ.
అప్పుడు దారి మధ్యలో సడన్గా ఒక పాము అడ్డమొచ్చింది. దాంతో ఎలుక భయపడి ఒక్కసారిగా పక్కకు జరిగింది.
అయ్యో!
ఆ దెబ్బకి గణపతి బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయాడు.
పాపం.
పడటంతో కడుపులో ఉన్న లడ్డూలు, ఉండ్రాళ్ళు అన్నీ బయటకొచ్చేశాయి.
అమ్మా!
గణపతి మళ్ళీ వాటన్నిటినీ ఓపిగ్గా ఏరుకుని కడుపులో పెట్టుకుని ఏం చేశాడంటే అడ్డు వచ్చిన పామునే పట్టుకుని నడుముకి బెల్ట్లాగా చుట్టేసుకున్నాడు.
ఆ!
ఈ సీనంతా పైనుంచి చంద్రుడు చూస్తున్నాడు. గణపతి ఆకారం, ఆయన పడ్డ ఇబ్బంది, ఇదంతా చూసి చంద్రుడికి నవ్వు ఆగలేదు.
అదే అదే కదా అసలు సమస్యకు కారణం, ఆ నవ్వు.
ఖచ్చితంగా. తనను చూసి అలా ఎగతాళిగా నవ్వడంతో చంద్రుడి అహంకారానికి గణపతికి చాలా కోపమొచ్చింది.
ఉమ్.
వెంటనే, ఓరి గర్విష్ఠుడా, నన్ను చూసి నవ్వావు కదా, ఈ రోజు నిన్ను ఎవరైతే చూస్తారో వాళ్లకి లేనిపోని నిందలు, అపవాదులు వస్తాయిగాక అని శపించేశాడు.
అబ్బో!
అంతేకాదు, కోపంలో తన దంతాల్లో ఒకటి విరిచి చంద్రుని మీదకు విసిరాడు కూడా.
అందుకే అంటారేమో చంద్రుడి మీద ఆ మచ్చలు అలా ఏర్పడ్డాయని.
అవును, ఆ నమ్మకం కూడా ఉంది. ఇక శాపంతో చంద్రుడు కంగారు పడిపోయాడు. తన అందం, వెలుగు అంతా పోయేసరికి పశ్చాత్తాపపడి దేవతలందరితో కలిసి గణపతి దగ్గరకు వెళ్ళాడు.
ఆ.
స్వామీ, తెలియక తప్పు చేశాను, క్షమించు, శాపవిమోచనమివ్వు అని వేడుకున్నాడు.
మరి
శాపం తీసేశారా గణపతి? గణపతి కరుణించాడు. కాని చంద్రా, ఇచ్చిన శాపాన్ని పూర్తిగా వెనక్కి తీసుకోలేను, కాకపోతే దాని ప్రభావాన్ని తగ్గిస్తాను అన్నాడు.
ఎలా?
కేవలం భాద్రపద శుద్ధ చవితి రోజు, అంటే వినాయక చవితి రోజున మాత్రమే నిన్ను చూస్తే ఈ దోషం వస్తుంది. కాని ఆ రోజు ఎవరైతే నా పూజ చేసి ఈ కథను భక్తిగా వింటారో లేదా చదువుతారో వాళ్లకు ఆ దోషం అంటదు.
కాని
పూజలో అక్షింతలు తలమీద వేసుకుంటే చాలు, నీలాపి నిందలు పోతాయి అని వరమిచ్చాడు.
ఓ, అందుకే ప్రతి ఏటా వినాయక చవితి రోజు పూజయ్యాక ఈ కథ తప్పకుండా వినాలి, చదవాలి అంటారు. అది పూజలో ఒక భాగమైపోయింది.
అవునవును. భక్తులకెలా అంటే పూజ పూర్తయిన ఫీలింగ్ వస్తుంది. అంతేకాదు, ఇదొక హెచ్చరిక లాంటిది కూడా. పొరపాటును చూసినా భయపడక్కర్లేదు, పరిహారముంది అని ఒక ధైర్యమిస్తుందన్నమాట.
సరే, కథ గుర్తుందిప్పుడు. అసలు పాయింట్కొద్దాం. ఇది కేవలం తరతరాలుగా వస్తున్న కథేనా, లేకపోతే మనవాళ్లు ఏవైనా సైంటిఫిక్ రీజన్స్ లాంటివి ఏమైనా ఇందులో పెట్టారా? ఊరకే పురాణమని పక్కన పెట్టేయడమేనా?
ఇది ఇది చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. ఊరికే కొట్టిపారేలేం. దీని వెనుక కొన్ని హేతుబద్ధమైన విశ్లేషణలున్నాయనిపిస్తుంది. ముఖ్యంగా ఓ మూడు నాలుగు కోణాల్లో చూడొచ్చు. మొదటిది తీసుకుంటే ఖగోళశాస్త్రం.
ఖగోళశాస్త్రమా? ఆస్ట్రానమీకి ఈ కథకి లింకేంటి?
ఉంది. పౌర్ణమికి అటూ ఇటూ చంద్రుణ్ణి బాగా గమనిస్తే దానిమీద నల్లగా మచ్చలు, నీడలు కనిపిస్తాయి కదా.
అవును, క్రేటర్స్ అంటారు.
ఆ ఆ క్రేటర్స్. కొందరు పరిశీలకులు ఏమంటారంటే, కొన్ని యాంగిల్స్లో చూసినప్పుడు ఆ మచ్చల అమరిక అచ్చం ఒక ఎలుక మీద కూర్చున్న గణపతిలాగా కనిపిస్తుందట.
ఓ, నిజంగానా? అంటే చంద్రుడి మీద సహజంగా ఉన్న ఆ ఆకారాలే ఈ కథ పుట్టడానికి ఒక విజువల్ ఇన్స్పిరేషన్ అయి ఉండొచ్చా? భలే ఉందిది. కాని ఇది ఎంతవరకు ప్రూవ్ అయింది అనడం కన్నా ఇదొక ఇంట్రెస్టింగ్ థియరీ అనొచ్చా?
అవును, ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయిన సిద్ధాంతం కాదు, కానీ ఒక పాసిబిలిటీ. మన పూర్వీకులు ఆకాశాన్ని బాగా గమనించేవారు కదా. నక్షత్రాలు, గ్రహాలు, చంద్రుడి మీద మచ్చలు వాళ్ల ఊహాశక్తికి, కథలకు ఒక ఆధారమై ఉండొచ్చు. అదొక కోణం.
సరే, ఇది ఒక యాంగిల్. ఇంకా వేరే విశ్లేషణలు?
రెండోది మానసిక శాస్త్రం, అంటే సైకాలజీ. మనుషుల్లో ఒక టెండెన్సీ ఉంటుంది. ఏదైనా కష్టం వస్తే లేదా అనుకోకుండా ఏదైనా చెడు జరిగితే దానికి వెంటనే ఒక సింపుల్ కారణం వెతుక్కుంటారు.
ఆ, అంటే నింద వేరే దానిమీదకు నెట్టేయడం లాంటిదా? స్కేప్ గోటింగ్ అంటారే, అలాగా.
సరిగ్గా అదే. ఇప్పుడు ఎవరికైనా ఏదైనా అపనింద వచ్చిందనుకోండి, అయ్యో మొన్న చవితినాడు పొరపాటున చంద్రుణ్ణి చూశాను, అందుకేనేమో ఇలా జరిగింది అని అనుకుంటే వాళ్ళకొక ఎక్స్ప్లెనేషన్ దొరికినట్టవుతుంది.
హ్మ్.
దానివల్ల ఆ టెన్షన్ నుంచి, ఆ బాధ్యత నుంచి టెంపరరీగా ఒక రిలీఫ్ దొరుకుతుంది. అసలు కారణం వేరే ఉండొచ్చు, కానీ ఇలా ఏదో ఒక దానిమీద నింద వేయడం వల్ల కొంత మెంటల్ పీస్ వస్తుంది.
అంటే ఇదొక రకమైన సైకలాజికల్ కోపింగ్ మెకానిజం. మానసికంగా సర్దుకుపోవడానికి కథ ఒక సపోర్ట్లాగా ఉపయోగపడి ఉండొచ్చు. బాగుంది. మరి ఆరోగ్యానికి సంబంధించి కూడా గట్టిగా వినిపిస్తోంది కదా దీని గురించి?
అవును, అది కూడా చాలా ముఖ్యం. ప్రాక్టికల్ అనాలసిస్ అది. వినాయక చవితి ఎప్పుడొస్తుంది? సాధారణంగా భాద్రపద మాసంలో.
అవును.
మన తెలుగు క్యాలెండర్ ప్రకారం చూస్తే అది వర్షాకాలం చివర కావచ్చు, లేదా ఇంకా వర్షాలు పడుతూ ఉండొచ్చు.
నిజమే. ఆ టైంలో సాయంత్రాలు, రాత్రులు కొంచెం చల్లగా, తేమగా ఉంటుంది. నేల తడిగా.
ఖచ్చితంగా. అలాంటి వాతావరణంలో, ముఖ్యంగా రాత్రిపూట బయట తిరగడం ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఆ చలిగాలికి, తడికి జలుబు, దగ్గు, జ్వరాలు, కొన్ని స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే ఛాన్స్ ఎక్కువ.
ఓకే. దానికి చంద్రుణ్ణి చూడొద్దు అనడానికి ఏంటి సంబంధం?
ఉంది కదా. చంద్రుణ్ణి చూడకూడదు అంటే ఇండైరెక్ట్గా రాత్రిపూట బయట ఆకాశం వైపు చూస్తూ తిరగొద్దు అని చెప్పడమే.
ఆ.
పాతకాలంలో స్ట్రీట్ లైట్స్ అవి ఉండేవి కాదు కదా. రాత్రి బయటకు వెళ్తే చంద్రుడి వెలుగే ఆధారం. సో చంద్రుణ్ణి చూడొద్దు అనే రూల్ పెట్టడం ద్వారా ఈ టైంలో రాత్రిపూట అనవసరంగా బయట తిరక్కండి బాబూ, ఆరోగ్యం పాడవుతుంది అని ఒక పబ్లిక్ హెల్త్ మెసేజ్ ఇచ్చుండొచ్చు.
అరే, ఇది చాలా ఇంట్రెస్టింగ్. అంటే అసలు విషయం చంద్రుణ్ణి చూడటం కాదు, ఆ టైంలో రాత్రి బయట ఉంటే వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ని నివారించటం. డైరెక్ట్గా చెప్తే వినరేమో అని ఒక దేవుడి కథతో, శాపంతో ముడిపెట్టారా? భలే ఆలోచన. ఇదొక సోషల్ ప్రికాషన్ అన్నమాట.
అవును, కేవలం రూల్ పెట్టడమే కాదు, దాన్ని మీరు పొరపాటున చేసినా రెమెడీ కూడా చెప్పారు. కథ వినండి, పూజ చేయండి అని. దాంతో జనాలు ఇంకా ఈజీగా ఫాలో అయ్యారు. సో ఇక్కడ మూఢనమ్మకం కన్నా ఒక ప్రాక్టికల్ హెల్త్ టిప్ కనిపిస్తోంది.
చాలా బాగా చెప్పారు. సరే, మరి ఈ కథ వింటే, పూజ చేస్తే ఆ దోషం పోతుంది, నీలాపనిందలు రావు అని గట్టిగా నమ్ముతారు కదా. కేవలం కథ వింటే ఎలా సమస్య తీరుతుంది? దాని వెనుక లాజికేంటి?
దీనికి బేసిక్గా రెండు కారణాలు చూడొచ్చు. ఒకటి ఫెయిత్ హీలింగ్, అంటే నమ్మకం ద్వారా వచ్చే ఒక మానసిక ఉపశమనం.
ఫెయిత్ హీలింగ్ కొంచెం వివరిస్తారా?
ఇప్పుడు ఒక వ్యక్తి అయ్యో చంద్రుణ్ణి చూశాను, నాకేదో కీడు జరుగుతోందేమో అని భయపడ్డాడనుకోండి.
హ్మ్.
అప్పుడు శాస్త్రం చెప్పినట్టు పూజ చేసి కథ విని అక్షింతలు వేసుకున్నాక, "ఆ, నేను చేయాల్సింది చేసేశాను, నాకింక ఏమీ కాదు, దోషం పోయింది అని ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ వస్తుంది.
వస్తుంది.
ఆ నమ్మకం, ఆ మానసిక ధైర్యమే వాళ్ల లోపలున్న భయాన్ని, ఆందోళనను తీసేసి ఒక ప్రశాంతతను ఇస్తుంది. ఇది ప్యూర్లీ సైకలాజికల్ ఎఫెక్ట్.
అంటే భయాన్ని పోగొట్టుకోవడానికి నమ్మకం ఒక టూల్లా పనిచేస్తుంది. ఓకే, రెండో కారణం?
రెండోది ఈ కథలో ఉన్న సింబాలిజం.
అంటే సంకేతార్థం. కథలోని క్యారెక్టర్స్, ఇన్సిడెంట్స్ వేటికో కొన్ని డీపర్ మీనింగ్స్కి సింబల్స్గా ఉంటాయి.
సింబాలిజం, దేనికి ప్రతీకలు అంటారు వీటిని.
ఉదాహరణకు చంద్రుడు. చంద్రుణ్ణి తరచుగా మనసుకి ప్రతీకగా చెప్తారు. ఎందుకంటే చంద్రుని కలలు మారుతూ ఉంటాయి కదా, పెరుగుతూ తరుగుతూ.
అవును, పౌర్ణమి, అమావాస్య.
అలాగే మన మనసు కూడా ఎప్పుడూ ఒకేలా ఉండదు, చంచలంగా ఉంటుంది. మూడ్ స్వింగ్స్, ఆలోచనలు ఎప్పుడూ మారుతూ ఉంటాయి.
మరి గణపతి?
ఆయన దేనికి ప్రతీక? గణపతి వివేకానికి, జ్ఞానానికి, బుద్ధికి ప్రతీక. విఘ్నాలకు అధిపతి. ఆయన రూపమే అది చెప్తుంది. ఏనుగు తల, పెద్ద చెవులు, చిన్న కళ్ళు, పెద్ద బొజ్జ, ఇవన్నీ దేనికో ఒకదానికి సింబల్స్. విశాలమైన ఆలోచన, బాగా వినడం, ఏకాగ్రత, అన్నిటినీ జీర్ణించుకునే శక్తి, ఇలా.
ఓకే, సో చంద్రుడు చంచలమైన మనస్సు, గణపతి స్థిరమైన వివేకం. మరి కథలో చంద్రుడు నవ్వడం, గణపతి శపించడం, వీటికి సింబాలిక్ మీనింగ్ ఏంటి?
చంద్రుడు గణపతిని చూసి నవ్వడం, అది మనస్సు యొక్క అహంకారానికి, గర్వానికి గుర్తు. ఇతరులను తక్కువ చేసి చూసే గుణం. మనస్సు కంట్రోల్ తప్పుతే ఇలాంటివి వస్తాయి.
ఆ.
గణపతి కోపడి శపించడం, దంతం విసిరికొట్టడం, ఇది ఏం చూపిస్తుందంటే వివేకం, గణపతి ఎలాగైతే అదుపు తప్పిన అహంకారంతో ఉన్న మనస్సును చంద్రుడు దండిస్తుందో, కంట్రోల్లోకి తెస్తుందో దానికి ప్రతీక.
వావ్! అంటే ఈ కథ ద్వారా వచ్చే ఫిలసాఫికల్ మెసేజ్ చాలా పవర్ఫుల్ అన్మాట. మీ చంచలమైన మనస్సుని, దానిలో వచ్చే అహంకారాన్ని మీ వివేకంతో కంట్రోల్ చేసుకోండి, లేకపోతే అదే మీ పతనానికి, అంటే అపనిందలకు కారణమవుతుంది అని చెప్పడమే అసలు పాయింట్ అంటారా? ఇది ఇది కేవలం మతపరమైన కథ కాదు, ఒక సెల్ఫ్ మేనేజ్మెంట్ లెసన్లా ఉంది.
ఖచ్చితంగా. అది చాలా ముఖ్యమైన తాత్విక కోణం. గర్వం, అహంకారం ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయో చంద్రుడి కథ హెచ్చరిస్తుంది. అదే టైంలో తప్పు తెలుసుకొని పశ్చాత్తాపపడితే వివేకం, గణపతి కరుణిస్తుంది, దారి చూపుతుంది అని కూడా చెప్తుంది. ఇది మనోనిగ్రహం, వినయం, పశ్చాత్తాపం వీటి ఇంపార్టెన్స్ చెప్పే కథ.
అద్భుతం! కథ, దాని వెనుక Astronomy, Psychology, Health, ఇప్పుడు ఈ ఫిలాసఫీ. నిజంగా ఈ కథలో చాలా లేయర్స్ ఉన్నాయి. సరే, ఇన్ని యాంగిల్స్ చూశాం కదా, మరి వీటన్నిటికీ ఈ రోజుల్లో మన మోడర్న్ సొసైటీకి, ముఖ్యంగా యూత్కి దీని రెలెవెన్స్ ఏంటి? ఏం నేర్చుకోవచ్చు మనం?
ఇది చాలా కీలకమైన ప్రశ్న.
మెయిన్గా రెండు విషయాలున్నాయి. ఒకటి, లైఫ్లో ఏదైనా అనుకోని ప్రాబ్లము, కష్టము లేదా అపనింద వస్తే వెంటనే భయపడిపోయి ఇంతే నా లైఫ్, నాకు గ్రహాలు బాగోలేవు, లేదా అయ్యో ఆ రోజు చంద్రుణ్ణి చూశానేమో అని మూఢనమ్మకాల వైపు వెళ్లకుండా ఒక్క నిమిషం ఆగి లాజికల్గా, రేషనల్గా ఆలోచించడం నేర్చుకోవాలి.
అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్లో రేషనాలిటీ పెంచుకోవాలి. గుడ్డిగా ఏదో ఒక కారణం మీదకు తోసేయకుండా ఫ్యాక్ట్స్ చూడాలి.
కరెక్ట్. ఇక రెండోది, మన ట్రెడిషన్స్, ఫెస్టివల్స్, రిచువల్స్ వీటిని పాటిస్తున్నప్పుడు వాటిని బ్లైండ్గా ఫాలో అవ్వడం కాకుండా వాటి వెనుక ఉన్న అసలు ఇంటెన్షన్ ఏంటి, అది హెల్త్ రీజన్ కావచ్చు, సోషల్ బెనిఫిట్ కావచ్చు, సైకలాజికల్ రిలీఫ్ కావచ్చు, ఫిలసాఫికల్ మెసేజ్ కావచ్చు, దాన్ని తెలుసుకోవడానికి ట్రై చేయాలి.
హ్మ్.
అలా తెలుసుకుని చేసినప్పుడు ఆ ఆచారానికి ఇంకా వాల్యూ పెరుగుతుంది.
అంటే ఇన్ఫార్మ్డ్ ప్రాక్టీస్, అవగాహనతో ఆచరించటం ముఖ్యం అంటున్నారు. ఎందుకు చేస్తున్నామో తెలిస్తే మన కల్చర్ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది, ఆ రిచువల్స్ మీనింగ్ఫుల్గా మారతాయి.
నిస్సందేహంగా. అప్పుడు మన పండుగలు, ఆచారాలు అవి జస్ట్ మొక్కుబడిగా ఉండవు. అవి మన లైఫ్ని బెటర్ చేసే, మనకు గైడెన్స్ ఇచ్చే టూల్స్ అవుతాయి. నాలెడ్జ్ని, విజ్డమ్ని ఇచ్చే హెరిటేజ్ అవుతాయి.
మీరు చెప్పింది విన్నాక వినాయక చంద్ర కథ ఒక చిన్నపిల్లల కథలాగానో పురాణంలాగానో అనిపించడం లేదు. ఇది science, health, psychology, culture, philosophy అన్నిటినీ కలిపినట్టుంది.
నిజమే. భక్తి, విశ్వాసమంటే ఆలోచనను పక్కన పెట్టడం కాదు, అది అవగాహనతో, వివేకంతో కూడి ఉండొచ్చు. ఈ కథ అదే చెబుతుంది.
సరే, ఇంత డిస్కషన్ తర్వాత మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, ఈ వినాయక చవితికి మనం ఈ కథ విన్నప్పుడు లేదా చదివినప్పుడు కేవలం ఆ స్టోరీనే కాకుండా మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్టు దానిలో ఉన్న హెల్త్ యాంగిల్, ఆ సైకలాజికల్ రిలీఫ్ పాయింట్, ఆ వివేకం మనస్సుల మధ్య కాన్ఫ్లిక్ట్ అనే ఫిలసాఫికల్ ఐడియా, వీటిని కూడా గుర్తు చేసుకుంటే ఆ ఆచారానికి, పండగకి ఇంకా డెప్త్ ఫీలొస్తాయి.
సరిగ్గా చెప్పారు. ఆచారాల వెనుకున్న ప్రాక్టికల్ విజ్డమ్ని, ఫిలసాఫికల్ వెల్త్ని తెలుసుకోవాలనే క్యూరియాసిటీని పెంచుతుందిది.
మరి ముగించే ముందు శ్రోతలందరి కోసం ఒక ఆలోచన. ఈ వినాయకచంద్ర కథలో మనం ఎన్ని లేయర్స్ చూసినట్టే మన చుట్టూ ఉన్న ఇంకా ఎన్నో ట్రెడిషనల్ స్టోరీస్, బిలీఫ్స్, రిచువల్స్లో కూడా ఇలాంటి ప్రాక్టికల్ నాలెడ్జ్, సోషల్, హెల్త్ లేదా ఫిలసాఫికల్ మెసేజెస్ దాగి ఉండే ఛాన్స్ ఉంది కదా.
ఖచ్చితంగా ఉన్నాయి. వాటిని మనం వెలికి తీయాలి.
మరి ఆ జ్ఞానాన్ని మనం ఎలా ఐడెంటిఫై చెయ్యాలి, వాటిలోని విజ్డమ్ని మన మోడర్న్ లైఫ్స్కి ఎలా అప్లై చేసుకుని బెనిఫిట్ పొందొచ్చు, దీని గురించి ఆలోచిస్తూ ఉండండి. Thank you.